నమో వెంకటేశాయ. నేను చూపెట్టే వీడియో వెలివేషన్ ప్లానింగ్ మీరు ఒకసారి చూసుకోవచ్చు. వెలివేషన్ అట్లా ఏ విధంగా ఉన్నది అన్నది మీరు చూడండి. అక్కడ మంచి మంచి డిజైన్లు వేసి ఉన్నారు, మంచి ప్లానింగ్తో ఉంది వెలివేషన్. సింపుల్గా చాలా బాగుంది ఇదైతే చూసుకోవచ్చు. మీకు వీడియోలో కనిపిస్తుందో లేదో కానీ డైరెక్ట్ అయితే చాలా బాగుంది. కలర్లు వేసేసరికి సూపర్ అనిపిస్తుంది వెలివేషను. మీరు చూసుకోవచ్చు, ఎక్సలెంట్ వెలివేషన్ ఇదైతే. ఈ విధంగా మీరు చేసుకున్నా కానీ ఇలాంటి ఫ్లాట్లు కొన్నా కానీ చాలా బాగుంటుంది. ఇది సింపుల్గా ఉంది, అంత హెవీ లేదు, అంత తగ్గిలేదు, మస్తు అనిపిస్తుంది మాకైతే. ఈరోజు ఇదంతా టోటల్ లప్పం వేసి ఉన్నాము, చూసుకోవచ్చు. ఇంకోటి రెడీ అవుతుంది, మీరు చూడండి. అలా నల్లగా ఉండేదాన్ని మేము ఇలా అన్ని ఎలివేషన్లు ఒకేలాగా ఉంటాయి టోటల్. ఇంకా కలర్స్ అవి వేయలేదు, కలర్స్ వేసిన తర్వాత మళ్ళీ వీడియో అప్లోడ్ చేస్తాం. అంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అలాగైతేనే మా వీడియోలు వస్తూ ఉంటాయి, చూసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా ఉండింది ఫస్ట్ ఆ బిల్డింగ్ కూడా ఇట్లా ఇంట్లో చూసుకోవచ్చు. మీకు క్లియర్గా కనిపిస్తున్నాయి డిజైన్లు అనేటివి. ఎండ పడేసరికి అది ఏం వీడియోలో కనిపిస్తుందో లేదో తెలుస్తలేదు. కలర్లు వేస్తే సూపర్ అనిపిస్తుంది, చూసుకోవచ్చు. మొత్తం టోటల్ మూడు ఎలివేషన్లు ఒకేలా ఉంటాయి. మీకు కావాల్సి ఉంటే ఈ ప్లాట్లు సేలింగ్గా ఉన్నాయి, కొనుక్కోవచ్చు మీరైతే. ఇదే మా వర్క్ నడుస్తూ ఉంది ఈరోజు. అభిబాయ్ చెప్పు, నోడతాను చెప్పురా. మా వీడియోలు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి. మా కష్టం విలువ తెలిసినట్టయితే చూసుకోవచ్చు. ఇంత ఎండలో పనిచేస్తూ ఉన్నాం మేమంతా. ఈ కర్ర మీద అంతా చాలా జాగ్రత్త చూసుకుని చేసుకోవాలా, లేదంటే కింద పడిపోతాం. మళ్ళీ ఒకసారి చూసుకోవచ్చు. మరి దీని గేట్ చూసుకోవచ్చు, ఏ విధంగా గేట్ కూడా చాలా బాగా వస్తుంది. దీనికి ఒక చిన్న ఆర్చ్ ఉంది, లైట్లు వస్తూ ఉన్నాయి, చూసుకోవచ్చు. అన్ని దాంట్లో లైట్లు వస్తాయి అక్కడక్కడ ప్లానింగ్. మరి ఇదైతే మళ్ళీ కలర్స్ వేసిన తర్వాత మళ్ళీ అప్లోడ్ చేస్తాము. మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుంటే ఆ వీడియో చూస్తారు, లేదంటే చూడలేకపోతారు. మీరు చూసుకోవచ్చు ఆర్చ్ అనేది ఎంత మంచిగా అనిపిస్తూ ఉంది. మీకు ఈ ఫ్లాట్ కావాలంటే ఈ నెంబర్ కాంటాక్ట్ చేయగలరు, చూసుకోవచ్చు. ఈ నెంబర్కి ఈ ఫ్లాట్ అయితే సేలింగ్లో ఉంది, ఇంకా ఎవరు రాలేదు. ఫ్లాట్ చాలా బాగుంటుంది, పెద్ద ఫ్లాట్, విశాలంగా ఉంటుంది ఇదైతే చూసుకోవచ్చు. టోటల్ వెల్వేషన్ ఇదంతా. జై శ్రీరామ్. దీనికి పార్కింగ్ ప్లేస్ చూసుకోండి. పార్కింగ్ ఇట్లా కారు రెండు కార్లు అయినా పెట్టుకోవచ్చు దీంట్లో.
పీవీసీ చూసుకోవచ్చు, సూపర్. బట్ దీనికి చూసుకోవచ్చు, ఈ ఫ్లాట్లో యూజ్ చేస్తున్న టైల్స్ అయితే ఇంత పెద్ద టైల్స్ ఇస్తారు, పెద్ద టైల్స్ బాగున్నాయి టైల్స్ అయితే. ఇవి వెల్వేషన్ టైల్స్. ఇది వచ్చేసరికి మెయిన్ ఫ్లాట్ ఎంట్రీ. ఇదైతే దీనికి సంప్ ఇక్కడ వచ్చింది, గల్లీ ఇది. మీకు ఈ ఫ్లాట్ వీడియో కావాలంటే ఇంకొక వీడియో ఉంది, దాంట్లో చూసుకోవచ్చు. ఈ లోపల ఫ్లాట్ ప్లానింగ్ అయితే ఉంది, ఇప్పుడు ప్రజెంట్ ఉంది మన ఫ్లాట్ వీడియో. ఈ ఫ్లాట్కు ఇటు నుంచి స్టెప్స్ వస్తున్నాయి. ఇవి వచ్చేసరికి వాష్ ఏరియా, ఇది వచ్చేసరికి బాత్రూమ్ చూసుకోవచ్చు. నాకైతే చాలా బాగా నచ్చింది ప్లాట్. మీకు ఎలా అనిపిస్తుందో టైల్స్.